హలో అండి, blouse cutting ఎన్నిసార్లు కట్ చేసినప్పటికీ కూడా ఎంత మంచిగా ట్రై చేసినా కూడా చంక భాగంలో సేమ్ మిస్టేక్స్ అనేవి జరుగుతున్నాయని మన సబ్స్క్రైబర్స్ అయితే అడుగుతున్నారు. అదేవిధంగా మన సబ్స్క్రైబర్స్ కొందరైతే కొన్ని మెజర్మెంట్స్తో కటింగ్ అయితే చేసి చూపించమని అడుగుతున్నారు. సో దానికోసం అయితే నేను ఇక్కడ బ్లౌజ్ అనేది ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది each and every point to point చెప్తాను, ఒక్కసారి చూడండి. సో దానికోసం అయితే ఫస్ట్ మనం ఫ్యాబ్రిక్ అనేది ఫోల్డ్ చేసుకోవాలి కదా. ఇది వచ్చేసి మనకి 1 మీటర్ లైనింగ్ క్లాత్. ఇది వాటర్లో నానబెట్టి ఐరన్ చేసినాను. ఇది వచ్చేసి మనకి ఇలా డార్క్ ఉంటుంది చూడండి, ఇది బొద్దుపాటు అంటారు. ఈ బొద్దుపాటు ఎప్పుడు కూడా మనకి ఆపోజిట్లో ఉండే విధంగా క్లాత్ అనేది ఫోల్డ్ చేసుకోవాలి. ఇటు సైడ్కి చేసుకోవాలా అంటే వద్దు, ఎందుకు అనేమన్నా డౌట్ ఉంటే కామెంట్ అయితే చేయండి. ఓకే, ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ పోగులు పోగులు ఉంది, కొంచెం ఎక్కువ తక్కువ ఉంది క్లాత్ అనేసి ఇక్కడ ఒక లైన్ అనేది తీసుకున్నాను. ఆ తర్వాత పావించు డిఫరెన్స్తోని ఇంకొక లైన్ అయితే తీసుకున్నాం. ఈ పావించు ఎందుకోసం అంటే బొద్దు కోసం. ఇప్పుడు ఇది వచ్చేసి మన కొలత బ్లౌజ్. సో మన సబ్స్క్రైబర్ అడిగిన కొలతతోని నేను చూపిస్తాను. అదే విధంగా చూడండి, ఇప్పుడు ఫస్ట్ బ్లౌజ్ యొక్క పొడుగు, మీ దగ్గర ఉన్న బ్లౌజ్ యొక్క పొడుగు ఇక్కడ భుజం ఉంటుంది కదా, భుజం దగ్గర నుండి వెనకాల కింది భాగంలో డాట్ అయితే ఉంటుంది. ఇక్కడ వరకు ఇలా స్ట్రైట్గా పట్టుకొని బ్లౌజ్ యొక్క పొడుగు తీసుకోవాలి. అది ఎంతైనా ఉండనివ్వండి. చూడండి, ఇక్కడ పైన లైన్ దగ్గర నుండి ఇక్కడ వరకు తీసేసుకోండి. ఇది ఎక్కడి వరకు ఉంది? ఈ పాయింట్ వరకు ఉంది. దీనికంటే పైకి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ తీసేసుకోవాలి. ఈ విధంగా హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసేసుకోండి. నెక్స్ట్ బ్లౌజ్ యొక్క వెనకాల భాగం పట్టుకోండి. ఇదిగోండి, ఇది బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. సైడ్ జాయింట్స్ ఉన్నాయి కదా, ఈ సైడ్ జాయింట్స్ దగ్గరికి పట్టేసుకొని కరెక్ట్గా మధ్యలోకి మలిచేసుకోండి. ఇప్పుడు మధ్యలోకి మలుచుకున్నాం కదా, మధ్యలోకి మలుచుకున్న తర్వాత ఇప్పుడు నా రైట్ ఫింగర్, నా రైట్ హ్యాండ్ దగ్గర చూడండి. ఇప్పుడు ఈ దగ్గర నుండి ఇట్లా స్ట్రైట్గా పట్టేసుకోండి. ఇలా పట్టేసుకొని ఈ పైన లైన్ ఉంది కదా, ఈ పైన లైన్ దగ్గర పెట్టేసుకొని ఇలా పెట్టేసుకోండి. ఇది ఎక్కడి వరకు ఉంది? ఈ పాయింట్ వరకు ఉంది. సో దీనికంటే ఒక పావించు పైకి తీసుకోవాలి. ఇదేంటి అంటే మనకి గల్ల కొలత. గల్ల కొలత తీసుకోవడం కష్టమవుతుంది, ఎందుకంటే మనం కొత్తగా నేర్చుకుంటున్నాం కాబట్టి. అందుకోసమే ఈ కింది మార్కింగ్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఈ పైంది పెట్టుకోవాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. నెక్స్ట్ మనకి నడుము కొలత కావాలి. మరి నడుము కొలత ఏ విధంగా తీసుకోవాలి అంటే ఇక్కడ కింద హుక్స్ ఉంది చూడండి, కింద హుక్స్ దగ్గర నుండి నడుము కొలత వరకు ఇలా పట్టేసుకోవాలి. కాజా పట్టికి ఎక్కడి వరకు తీసుకోవాలి అంటే కాజా పట్టికి వచ్చేసి ఇక్కడ స్టార్టింగ్ వరకు తీసుకోవద్దు. ఇక్కడ కాజా స్టిచ్ చేస్తాను చూడండి, అక్కడి వరకు మాత్రమే తీసుకోవాలి. ఇక్కడ వరకు ఎంత ఉంది? పావుతక్కువ 32 ఇంచులు ఉంది. కానీ నన్ను సబ్స్క్రైబర్ అడిగిన కొలత ఏంటి అంటే చాలా మంది అడిగారు సేమ్ మెజర్మెంట్స్తోని, అందుకే చూపిస్తున్నాను. నడుము కొలత వచ్చేసి 33 ఇంచులు. ఇప్పుడు ఈ 33 ఇంచులను ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా 4 భాగాలుగా ఫోల్డ్ చేసుకుంటే ఎంత వచ్చింది? 8.2 ఇంచులు వచ్చేసింది. చూస్తున్నారు కదా, ఈ 8.2 ఇంచులు ఇక్కడ కింద నడుము కొలత దగ్గర మార్కింగ్ పెట్టేసుకోండి. ఈ తర్వాత నెక్స్ట్ ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా యాడ్ చేస్తున్నాను. ఈ 1 ఇంచ్ అనేది ఎందుకు ఎక్స్ట్రా యాడ్ చేస్తున్నాను అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో మనం డాట్స్ అనేవి స్టిచ్ చేస్తాం కదా, అందుకోసం అనేసి ఇక్కడ ఈ విధంగా తీసుకోవాలి. నెక్స్ట్ చెస్ట్ కొలత కావాలి. చెస్ట్ కొలత ఏ విధంగా తీసుకోవాలి అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగం సైడ్ తీసుకోవచ్చు, ఫ్రంట్ సైడ్ తీసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇక్కడ నేను ఫ్రంట్ సైడ్లో చూపిస్తున్నాను, ఎందుకంటే ఇది స్మూత్ క్లాత్ కాబట్టి నేను ఫ్రంట్ సైడ్లో చూపిస్తున్నాను.
ఒక షార్ట్ వీడియో చేస్తాను ఎందుకోసము ఎక్కడ తీసుకోవాలి అనేది. ఇక్కడ కుట్టు ఉంది కదా, ఈ కుట్టు దగ్గర నుండి ఇలా స్ట్రైట్గా పట్టేసుకోండి. స్ట్రైట్గా పట్టుకొని ఇది నార్మల్ కాకుండా కొంచెం ఇట్లా సాగదీసి పట్టుకోండి, ఎందుకంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్ కదా. ఇప్పుడు ఇది ఎంత ఉంది? 9. ఒక భాగం సైడు 9, ఇటు కలిపితే ఎంత? 18. అంటే ముందు భాగంలో 18, వెనకాల సైడు 18, ముందు సైడు 18 కలిపితే ఎంత వస్తుంది? 36 ఇంచులు వస్తుంది, అవునా? కానీ ఇక్కడ మనల్ని సబ్స్క్రైబర్ అడిగిన కొలత ఎంత అంటే 38 ఇంచులు. 38 ఇంచుల చెస్ట్ కొలత, 33 ఇంచుల నడుము కొలత. ఇప్పుడు 38 ఇంచులు తీసుకోండి. ఇది ఎందుకు చూపిస్తున్నాను ఈ విధంగా కొలత బ్లౌజ్ అంటే ఏ సైజు వాళ్ళైనా ఇదే విధంగా కట్ చేసుకోవచ్చు అని. ఇవ్వండి 38, 39, 38 వరకు ఈ విధంగా 4 మడతలు అయితే మలిచేసుకున్నాం. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది? 9.5 ఇంచులు అయితే వచ్చేసింది. ఇప్పుడు ఈ 9.5 అనేది ఎక్కడ పెట్టుకోవాలి అంటే ఈ గల్ల వరకు మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఈ గల్ల యొక్క పైన భాగంలో ఎక్కడైనా పెట్టేసుకోండి. 9.5 వచ్చింది కదా, 9.5. ఇప్పుడు ఇదేంటి? చెస్ట్ కొలత. ఇది మన నడుము కొలత. కలుపుకుంటూ ఒక లైన్ అయితే మార్కింగ్ పెట్టేసుకోండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత సైడ్కి 1.5 ఇంచ్ ఎక్స్ట్రా మార్జిన్ తీసేసుకోండి. ఎందుకు 1.5 ఇంచ్ అంటే ఇక్కడ మనము కుట్లు అయితే వేస్తాం కదా, లూజ్ కానీ టైట్ కానీ వేస్తాం కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మనకి ఇక్కడ చెస్ట్ కొలత ఎంత ఉంది? 9.5. అంటే మనకి సబ్స్క్రైబర్ ఏమని చెప్పిండ్రు? చెస్ట్ కొలత నాకు 38 ఉంది, నడుము కొలత 33, ఆర్మ్ రౌండ్ 9 అని చెప్పిండ్రు. ఇప్పుడు చెస్ట్ కొలత ఎంత? 38. ఈ చెస్ట్ కొలత 31 నుండి 40 మధ్యలో ఉన్న ఎవరికైనా ఫుల్ షోల్డర్ వచ్చేసి 5.5 ఇంచులు, నెక్ వచ్చేసి 2.2 ఇంచెస్ తీసుకోండి. ఒకవేళ మీ కొలత కనుక 40 కంటే ఎక్కువ ఉంటే ఫుల్ షోల్డర్ 6, నెక్ 2.5, 31 కంటే తక్కువ ఉంటే 5, 2 తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మనకు 38 ఉంది కదా, 38 అనేది 31 నుండి 40 మధ్యలో ఉంటుంది కదా, అప్పుడు ఫుల్ షోల్డర్ ఎంత? 5.5. ఇదిగోండి ఫుల్ షోల్డర్ అనేది ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఫుల్ షోల్డర్ తీసుకున్నాం కదా, మరి నెక్కు 2.2 ఇంచులు అంటే ఇందులోనే మధ్యలో 2.2 ఇంచులకి మార్కింగ్ తీసేసుకోండి. ఇందులో 2.2 ఇంచులకి ఈ విధంగా మార్కింగ్ తీసేసుకొని ఫస్ట్ మనకి స్క్వేర్ బాక్స్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నాకు సబ్స్క్రైబర్ డీప్ నెక్ అని అయితే చెప్పిండ్రు నార్మల్గానే. సో ఇక్కడ ఈ మూల ఉంది కదా, ఈ మూల దగ్గర నుండి 2 ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకోండి ఈ విధంగా. ఒకవేళ మీకు డీప్ ఎక్కువ కావాలి అనుకుంటే ఇక్కడ ఒక హాఫ్ ఇంచు, డీప్ తక్కువ కావాలి అనుకుంటే పావించు, అసలే డీప్ వద్దు అని అనుకుంటే ఈ స్క్వేర్ బాక్స్ ఉంది కదా, ఇందులోనే ఇట్లా రౌండ్ అయితే చేసేసుకోవాలి. ఓకే, కొంచెం కావాలి అంటే ఇక్కడికి. ఇప్పుడు ఇక్కడ నుండి ఈ భుజం దగ్గర లైన్ అనేది ఇట్లనే క్రాస్లో కలిపేసుకోండి, అంతేగాని ఇక్కడ ఏం చేంజెస్ అయితే చెయ్యొద్దు. ఈ విధంగా తీసేసుకొని ఈ ప్లేస్లో రౌండ్ వేసుకుంటే సరిపోతుంది. ఓకే, డీప్ నెక్ అయినా ఏ నెక్ అయినా ఇదే విధంగా మార్కింగ్ చేసుకోవాలి, అంతేగాని ఇక్కడ మాత్రం మీరు ఏం చేంజెస్ చేయకండి. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ ఎంత తీసుకున్నాం? 5.5. ఇక్కడ ఎంత తీసుకుంటున్నా? 5.5. ఎందుకు అంటే ఇక్కడ కిందికి లైన్ అనేది స్ట్రైట్గా రావడానికి తీసుకున్నా. సరే, ఇప్పుడు మనం చంక డౌన్ ఎంత తీసుకోవాలి చెప్పండి? ఏ సైజు బ్లౌజ్కైనా చంక డౌను 5 నుండి 6.5 మధ్యలో ఉంటుంది. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ 6 ఉంటుందేమో అని అనుకొని మార్కింగ్ అయితే పెడుతున్నా. 6 అని కన్ఫర్మ్ చెప్తున్నానా? చెప్పట్లేదు, 6 ఉంటుంది అనుకుంటున్నా. ఇలా మార్కింగ్ పెట్టేసుకొని ఇక్కడ డీప్ అనేది ఎక్కువ ఉందనుకోండి, ఈ మూల అనేది 1 పావు ఇంచు తీసుకోవాలి. డీప్ అనేది తక్కువ ఉందనుకోండి 1.5 ఇంచు తీసుకోవాలి. ఇలా 1.5 ఇంచు. ఇప్పుడు నేను ఈ డీప్ నెక్ తీసుకుంటున్నా కాబట్టి 1 పావు. ఒకవేళ మీరు ఇది తీసుకుంటే 1.5, ఇది తీసుకున్న 1.5 తీసేసుకోండి. తీసేసుకొని ఈ మధ్యలో రౌండ్గా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఓకే, ఇలా రౌండ్గా మార్కింగ్ పెట్టేసుకున్నాం కదా, ఈ రౌండ్గా మార్కింగ్ పెట్టేసుకుంది పైన కుట్టు కోసం వదిలేసి కిందికి ఇది ఎంత ఉందో టేప్తోని ఈ విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది? 9. మన సబ్స్క్రైబర్ మనకి ఏం చెప్పిండ్రు? 9 ఇంచులు వచ్చేసింది. కరెక్ట్గా వచ్చింది కదా. సరే అక్కయ్య, మీకు తెలుసు కాబట్టి మీరు ఇట్లా 6 తీసుకున్నారు, మీకు సరిపోయింది. కానీ మీకేమైంది? ఇక్కడ మీకు 8 ఇంచులు ఉంది. అప్పుడు ఏ విధంగా వస్తుంది? మొత్తం నేను చెప్పినట్టుగానే మార్కింగ్ చేస్తారు, కానీ మీకు ఇక్కడ 8 కావాలి. మనం మార్కింగ్ చేస్తే మనకి ఏమొచ్చింది? 9 ఇంచులు వచ్చింది. అప్పుడు ఏం చేయాలి అంటే ఈ లైన్ ఉంది కదా, మనం ఏదైతే 6 ఇంచులు తీసుకున్నామో ఈ 6 ఇంచుల లైన్ని పైకి తీసుకోండి. 5.5 తీసుకొని లైన్ తీసేసుకొని సేమ్ ఇదే విధంగా మార్కింగ్ చేయండి. అప్పుడు మీకు 8 వస్తే పర్వాలేదు. ఒకవేళ రాలేదు అంటే ఇంకొంచెం పైకి కానీ కిందికి కానీ జరపండి. లేదు ఇక్కడ మీకు 10 వచ్చింది, ఒకవేళ ఇక్కడ మీకు 10 ఉంది, సేమ్ కొలతలు ఆర్మ్ హోల్ అనేది 10 ఉంది. అప్పుడు ఏం చెయ్యాలి అంటే ఇప్పుడు ఈ విధంగా ఉంది కదా, మనం మార్కింగ్ చేస్తే 9 వచ్చింది, 6 తీసుకుంటే అంటే కిందికి జరుపుకోండి, కొంచెం కిందికి జరుపుకొని లైన్ తీసుకొని ఈ విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. సో నన్ను ఒక ఇద్దరైతే కస్టమర్స్ అడిగినారు, అక్కయ్య ఇట్లా <coughs> సారీ ఒక ఫార్ములా లాగా అయితే అడిగినరు. నేనైతే మాక్సిమం ఇప్పటివరకు ఒక 17 ఇయర్స్ నుండి బ్లౌజెస్ అయితే నేర్చుకున్నా, కట్ చేయడం స్టిచ్ చేయడం అయితే చేస్తున్నాను. ఎలాంటి ఫార్ములాస్ అయితే యూజ్ చేయలేదు. ఒకవేళ నాకు ఫ్యూచర్లో కదా, నేను ఫ్యూచర్లో నేను ఏమైనా నేర్చుకుంటే నేనైతే చెప్తాను. ఓకే, మా మాస్టర్ కూడా ఎలాంటి ఫార్ములాస్ అయితే యూజ్ చేయడు, అందుకోసమే నాకు కూడా ఈ మెథడే తెలుసు. ఒకవేళ నేను తెలిస్తే మీకు చెప్తాను. నెక్స్ట్ ఇక్కడ భుజాలు అనేవి జారుతాయి అని కొందరు అంటారు కదా, సో భుజాలు అనేవి జారకుండా ఉండాలి అంటే ఇలా డౌన్ చేసేసుకోండి. లేదు మీరు కొన్ని కొన్ని వీడియోలో ఇట్లా క్రాస్ ఉంటుంది, అదంటే అది వచ్చేసి హై నెక్, డిఫరెంట్ డిఫరెంట్ నెక్కి, ఈ డీప్ నెక్కి మాత్రం ఈ మెథడ్లోనే ఉంటుంది. నేను వేరే మెథడ్ చెప్పినప్పుడు ఆ మెథడ్ అనే చెప్తాను. నెక్స్ట్ ఇక్కడ మనము ఈ భుజం ఉంది కదా, ఈ భుజం మధ్యలకి మలిచేసుకోండి. మధ్యలోకి మలుచుకుంటే ఇక్కడికి వచ్చింది కదా, దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ నెక్ సైడ్ జరిపేసుకొని ఇప్పుడు ఈ లైన్కి స్ట్రైట్గా మనం డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. మరి ఈ డాట్ యొక్క పొడుగు ఎంత ఉండాలి అంటే డాట్ యొక్క పొడుగు 3 ఇంచులు కానీ 3.5 ఇంచులు కానీ తీసేసుకోవచ్చు. ఓకే, ఈ విధంగా తీసుకున్న తర్వాత ఎప్పుడు కూడా డాట్ స్టిచ్ చేసేటప్పుడు ఇటు ఒక హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు ఉండాలి ఖచ్చితంగా. ఒకవేళ క్లాత్ సరిపోతలేదు, నేను హాఫ్ ఇంచు తీసుకోను, నేను ఎక్కువ తీసుకుంటా అని అంటే మీకు బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో బ్లౌజ్ అనేది లెగిసినట్టుగా అయితే అవుతుంది. ఆ విధంగా లేవ్వద్దు అని అనుకుంటే ఖచ్చితంగా ఈ విధంగా తీసేసుకోండి. నెక్స్ట్ కొందరు ఏమంటున్నారు అంటే ఇక్కడ సైడ్కి ముడతలు వస్తాయి అంటున్నారు. సో ఆ సైడ్కి అనేది ముడతలు రాకుండా ఉండాలి అంటే ఈ డాట్ దగ్గర నుండి ఇట్లా పైకి ఒక హాఫ్ ఇంచు ఇట్లా పైకి మార్కింగ్ పెట్టేసుకోండి. ఈ విధంగా తీసేసుకుంటే మీకు బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం యొక్క కంప్లీట్ ఫుల్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్. మీకు ఇంకా ఇక్కడ ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. సో ఎప్పుడు కూడా బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ అయితే నేను కట్ చేయను. నా మెథడ్లో ఎప్పుడు కూడా హ్యాండ్స్ కట్ చేసుకుంటా, లేదు అంటే హ్యాండ్స్ కట్ చేసుకుని ఫస్ట్ వెనకాల భాగం ఫ్రంట్ పార్ట్ ఆ మెథడ్ అయితే ఫాలో అవుతాను. ఇక్కడ మనం హ్యాండ్స్ అయితే కట్ చేసుకున్నాం. ఇక్కడ హ్యాండ్స్ కట్ చేసుకోవాలి అని అంటే ఇక్కడ నుండి ఒక ఫార్ములా అయితే మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఆర్మ్ రౌండ్ ఎంత ఉంది, ఈ ఆర్మ్ రౌండ్ వచ్చేసి 9 ఇంచులు ఉంది, అవునా? ఇప్పుడు దీన్ని బేస్ చేసుకుని మనం హ్యాండ్స్ అనేవి కట్ చేసుకుందాం. చూడండి, ఈ హ్యాండ్స్ కోసం ఫ్యాబ్రిక్ అనేది మనం ఈ విధంగా ఉంది కదా, దీన్ని ఇలా డబుల్ ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోండి. ఎట్లా ఫోల్డ్ చేసుకున్నా ఏం కాదు. డబుల్ ఫోల్డ్ చేసుకోవడం వల్ల ఏంటి అంటే ఒకేసారి మనం రెండు చేతులు అయితే కట్ చేసేసుకోవచ్చు. క్లాత్ ఇలా ఎందుకు ఫోల్డ్ చేస్తున్నాను, రెండు సమానంగా ఎందుకు ఫోల్డ్ చేయట్లేదు అనే డౌట్ అయితే మీకు వచ్చి ఉంటుంది కదా. సో ఇది మార్కింగ్ చేసిన తర్వాత చెప్తాను, ముందే చెప్తే మీకైతే అర్థం కాదు. ఇక్కడ కింద క్లాత్ అనేది ఎక్కువ తక్కువ ఉంది కాబట్టి ఒక లైన్, దాని తర్వాత మనం పైపింగ్ వెయ్యాలి అనుకుంటేనేమో పావించి తీసుకోండి, లేదు హెమ్మింగ్ చేయాలి అనుకుంటే ఇట్లా 1 ఇంచ్ అయితే తీసేసుకోండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత హ్యాండ్స్ యొక్క పొడుగు కావాలి. హ్యాండ్స్ యొక్క పొడుగు మన సబ్స్క్రైబర్ అయితే నాకు ఏం చెప్పలేదు. ఎలా తీసేసుకోవాలి అంటే ఇక్కడ భుజం కుట్టు ఉంటుంది కదా, ఈ భుజం కుట్టు నుండి స్ట్రైట్గా పట్టేసుకొని హ్యాండ్స్ యొక్క పొడుగు అయితే నోట్ చేసేసుకోండి. సో ఈ విధంగా ఇది ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ పై లైన్ దగ్గర నుండి ఇది ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. దీనికంటే ఎంత ఎక్స్ట్రా తీసుకోవాలి, హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి కుట్టు కోసం. ఇది వచ్చేసి ఓపెన్ పార్ట్. ఈ విధంగా తీసేసుకోండి. జస్ట్ పొడుగు ఫిట్టింగ్ అయితే మీకు దగ్గర ఉన్న బ్లౌజ్తో తీసేసుకోండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఒక పొడుగు దగ్గర ఒక లైన్ తీసేసుకోండి. ఇది ఎంత పొడుగు ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకి 8 ఇంచుల 8.3 ఇంచులు అయితే ఉంది, అంటే మోచేతి కంటే కొంచెం తక్కువ ఉంది. అప్పుడు మన హ్యాండ్ యొక్క డౌన్ ఎంత తీసుకోవాలి అంటే 3.5 ఇంచులు, అంటే 8 నుండి 10, 10.5, 11 ఎంత ఉన్నా కూడా 3.5 తీసుకోండి. ఒకవేళ మీడియం హ్యాండ్స్ అంటాం చూడండి, 6.5, 7 అట్లున్నప్పుడు 3 ఇంచులు తీసేసుకోండి. ఇప్పుడు ఎంత తీసుకున్నా నేను 3.5 ఇంచులకి మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఈ విధంగా 3.5 ఇంచులు తీసుకున్న తర్వాత ఇంతకుముందు మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో ఎంత తీసుకున్నాం డౌన్ అనేది అంటే ఆర్మ్ హోల్ అనేది 9 ఇంచులు కదా చూడండి. ఇప్పుడు ఈ 9 ఇంచులు తీసుకొని 9 అనేది పొడుగు లైన్ పైన పెట్టండి. ఈ 0 అనేది ఈ డౌన్ తీసుకున్నాం చూడండి, ఈ డౌన్ దగ్గర తీసేసుకోవాలి. సో ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్, సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ అనేది తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి 1.5 ఇంచ్కి ఒక మార్కింగ్, 2 ఇంచులకి ఒక మార్కింగ్ తీసేసుకోండి. ఈ 1.5 ఇంచ్ వరకు ఇట్లా స్ట్రైట్గా ఉంది కదా, ఈ స్ట్రైట్గా ఉన్నదాన్ని కొంచెం రౌండ్ వేసేసుకుంటూ ఈ పాయింట్ని కలిపేసేయాలి. ఇలా ఈ విధంగా తీసేసుకోండి. ఇది వచ్చేసి మనకి హ్యాండ్ యొక్క పర్ఫెక్ట్ కర్వ్ షేప్. నెక్స్ట్ ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్. ఇది వచ్చేసి 1.5 ఇంచ్ కదా, ఈ పాయింట్ వరకు తీసేసుకొని మీ మధ్యలోకి ఒక డాట్ అనేది పెట్టేసుకోండి. ఇప్పుడు మన బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎంత ఉంది? 33 ఇంచులు ఉంది. సో నడుము కొలత అనేది 30 కంటే ఎక్కువ ఉందా తక్కువ ఉందా? 30 కంటే ఎక్కువ ఉంది. అప్పుడు ఇక్కడ మనం 3/4 ఇంచు తీసుకోవాలి. ఒకవేళ 30 కంటే తక్కువ ఉంటే హాఫ్ ఇంచు తీసేసుకోండి. ఇప్పుడు నేను ఎంత తీసుకున్నా 3/4 ఇంచు తీసేసుకొని ఈ 1.5 ఇంచు ఉంది కదా, ఇక్కడ వరకు ఏం టచ్ చేయకుండా జస్ట్ ఈ విధంగా మార్కింగ్ అయితే పెట్టేస్తున్నాను. ఇదేంటి ఫస్ట్ డ్రా చేసింది ఏంటి, సెకండ్ డ్రా చేసింది ఏంటి అంటే, ఈ ఫస్ట్ డ్రా చేసింది నేను హ్యాండ్ యొక్క పర్ఫెక్ట్ కర్వ్ అన్నానా, కానీ హ్యాండ్స్కి ఫ్రంట్ పార్ట్లో లోతు అనేది తీయాలి. ఆ లోతు అనేది ఏ విధంగా తీసుకోవాలి అనేది దీన్ని బట్టి. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు ఈ బ్లూ కలర్ లైన్ ఉంది చూడండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ సైడ్ అటాచ్ చేయాలి. ఇది వచ్చేసి మనకి వెనకాల భాగం సైడ్ ఉండాలి. అంటే ఏమర్థమైంది మీకు, హ్యాండ్స్కి వెనకాల సైడ్ లోతు తీయద్దు, కేవలం ఫ్రంట్ సైడ్లో లోతు తీయాలి అనేది. ఓకే, ఇప్పుడు చూడండి ఇక్కడ నేను ఈ విధంగా ఎందుకు ఫోల్డ్ చేసినాను అంటే, ఇప్పుడు మనం జాయింట్స్ అనేవి ఎటు సైడ్ చేస్తే సరిపోతుంది, కేవలం ఈ రెండింటికి జాయింట్ చేస్తే సరిపోతుంది. దీనికి చేయాలా అవసరం లేదు. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇట్లా ఫోల్డ్ చేసినాం అనుకోండి, జాయింట్స్ అనేవి 4 దిక్కులు పడతాయి. అందుకోసమే నేను ఫ్యాబ్రిక్ అనేది ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నాను. క్లియర్ కదా? నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది చూద్దాం. ఇక్కడ ఇంకొక చిన్న పాయింట్ మిస్ చేసినాను చూడండి. ఇక్కడ ఎప్పుడు కూడా హ్యాండ్స్ స్టిచ్ చేసేటప్పుడు ఇట్లా ఇట్లా స్ట్రైట్గా స్టిచ్ చేయకద్దు, జస్ట్ ఇట్లా రౌండ్గా అయితే స్టిచ్ చేసేసుకోండి. ఈ విధంగా రౌండ్గా స్టిచ్ చేసుకుంటే మనకి ఇక్కడ ఇట్లా వచ్చే ముడతలు అనేవి రాకుండా పర్ఫెక్ట్గా అయితే కుదురుతుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని బేస్ చేసుకుని ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి అని చెప్పినాను కదా. ఒక్కసారి ఇక్కడ చూడండి, ఇంకోండి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం సేమ్ యాజ్ it is కొలతలతోనే నేను ఫ్రంట్ పేపర్ పైన అయితే కట్ చేసినాను. ఎందుకోసం అంటే ఫ్రంట్ పార్ట్ ఎక్కడ కట్ చేసుకోవాలి అని మీకు ఈజీగా తెలుస్తుంది. ఇప్పుడు ఇది చూడండి, ఇది నా రైట్ హ్యాండ్ సైడ్ ఉంది కదా, దీన్ని ఈ విధంగా తిప్పేస్తే ఇది నా లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి అయితే వచ్చేస్తుంది. ఓకే, ఇది వచ్చేసి నేను 1 మీటర్ ఫ్యాబ్రిక్ అయితే తీసుకున్నాను. ఇదిగోండి ఇక్కడ వరకు హ్యాండ్స్.
ఈ వెనకాల భాగం యొక్క చంక ప్లేస్ ఉంది కదా, ఈ వెనకాల భాగం యొక్క చంక భాగంలో మనం ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసేసుకోవాలి. ఏ విధంగా అంటే ఇప్పుడు బ్లౌజ్ యొక్క వెనకాల భాగం యొక్క గల్ల పార్ట్ ఉంది చూడండి, ఇది దీన్ని ఈ బొద్దు పార్ట్కి ఇలా స్ట్రైట్గా పెట్టేసి కట్ చేస్తే దీన్ని స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. లేదు ఇలా క్రాస్లా కట్ చేసినాం అనుకోండి, దీన్ని మనం క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. సో క్రాస్ కట్ అంటే కొంచెం కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయండి. ఇగోండి ఈ గల్ల యొక్క పైన పార్ట్ ఉంటుంది కదా, ఇది వచ్చేసి ఈ బొద్దు దగ్గర ఉండాలి. ఇక్కడ డిస్టెన్స్ చూడండి, ఈ విధంగా డిస్టెన్స్ ఉంటే ఇది ఖచ్చితంగా క్రాస్ కట్. ఒకవేళ ఉందా లేదా అంటే ఇగోండి ఈ భుజ ఈ షోల్డర్ దగ్గర నుండి ఇట్లా పట్టుకొని ఇట్లా లాగండి గట్టిగా, సాగుతుంది. ఇది అదే ఇక్కడ పెట్టుకొని సాగినాం అనుకోండి, ఇదైతే సాగదు. ఇదిగోండి ఇలా సాగుతుందా? సాగనే సాగదు. ఈ ప్లేస్లో మాత్రం ఎంత సాగదీస్తే సాగుతుంది. ఎందుకోసం అంటే మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ అనేది ఫ్లెక్సిబుల్గా పర్ఫెక్ట్గా సెట్ కావడానికి మంచిగా ఉంటుంది అన్నట్టు. సో ఇప్పుడు ఇదైతే మీకు అర్థమైంది కదా క్రాస్ కట్లో ఉంది అనేసి. ఇక్కడ వరకు అయితే మనకి హ్యాండ్స్ కట్ చేసుకుంటాం. ఈ ప్లేస్లో మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. దీనికోసం అయితే ఒకసారి మొత్తం నేను అవుట్లైన్ బార్డర్ అయితే వేస్తాను. ఇక్కడ చూడండి సేమ్ యాజ్ it ఈస్గా నేను మార్కింగ్ అయితే పెట్టేసినాను. ఇక్కడ ఇది బ్లూ కలర్ ఉంది చూడండి, ఇది వచ్చేసి మనకి fitting line. So same as it ఈస్గా మనం మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత ఫస్ట్ మనకు కావాల్సింది ఏంటి అంటే గల్ల కొలత. గల్ల కొలత మనం కొలత బ్లౌజ్ నుండి నోట్ చేసేసుకోవచ్చు. సరే, ఇప్పుడు నాకైతే 6.5 ఇంచులు ఉంది. 6.5 ఇంచులు, 6.5 కానీ 7 కానీ మీ ఇష్టం, ఇంకా మీకు ఎంత ఉంటే అంత తీసేసుకోండి. ఇక్కడ నేను 7 ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకుంటున్నా. 7 ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని ఫస్ట్ ఇట్లా స్క్వేర్ బాక్స్ మార్కింగ్ చేసేసుకోండి. ఏ సైజ్ అయినా పర్వాలేదు, మీకు ఎంత కావాలి అనుకుంటే అంత. ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ మూల ఉంది కదా, ఈ మూల దగ్గర నుండి వెనకాల సైడ్ ఎంత చెప్పినా నేను 2 ఇంచులు, ఇక్కడ ఫ్రంట్కి 1.5 ఇంచు చెప్తున్నాను. 1.5 ఇంచు తీసుకొని సైడ్కి ఒక పావించు తీసేసుకోండి. పావించు తీసేసుకొని ఇక్కడ నుండి ఇలా క్రాస్లో లైన్ తీసేసుకోండి. కొంచెం డీప్ కావాలి అనుకుంటే కొంచెం ఎక్కువ తీసుకున్నా పర్వాలేదు, అట్లని పెద్దవాళ్ళకి అంటే కొంచెం బాగా పెద్ద వాళ్ళకి మాత్రం ఇక్కడ తీసేసుకోవద్దు. ఈ విధంగా తీసేసుకుంటే మనకి నెక్ అనేది పర్ఫెక్ట్గా ఈ చూడండి ఎంత రౌండ్గా నీట్గా కనపడుతుందో. ఈ విధంగా అయితే మీరు ఫ్రంట్ పార్ట్ ఫాలో అవ్వండి. నెక్స్ట్ చంక కొలత. ఈ చంక కొలత కోసం ఆల్రెడీ మనం వెనకాల భాగంలో చంక మార్కింగ్ చేసినాం కదా, మళ్ళీ ఇక్కడ ఏం చేయాలి అంటే చూడండి, ఇప్పుడు ఈ విధంగా ఒక స్క్వేర్ బాక్స్ అయితే మార్కింగ్ పెట్టేసుకోండి. ఓకే, స్క్వేర్ బాక్స్ మార్కింగ్ చేసేసుకొని ఈ మూల ఉంది కదా, మూల దగ్గర నుండి ఒక హాఫ్ ఇంచ్ కిందికి డౌన్ చేసేసుకోండి. మూల దగ్గర నుండి హాఫ్ ఇంచ్ పైన దానికంటే కిందికి హాఫ్ ఇంచ్ డౌన్ చేసుకొని ఇది ఫిట్టింగ్. ఈ ఫిట్టింగ్ దగ్గర ఏమాత్రం చేంజ్ చేయకుండా కేవలం ఈ మిడిల్లో మాత్రమే మనం లోతు అనేది తీసుకోవాలి. ఎందుకు ఈ విధంగా లోతు అనేది తీసుకోవాలి అంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో చంక భాగంలో లోతు తీసుకుంటే మనకి ముడతలు అనేవి రావు. ఒకవేళ మీరు లోతు అనేది తీసుకోలేదనుకోండి ముడతలు అనేవి వస్తాయి. సో ఏ సైజు బ్లౌజ్ వాళ్ళకైనా ఇదే విధంగా మనం లోతు అనేది తీసుకోవాలి.
సో మరి ఏ సైజ్ బ్లౌజ్ వాళ్ళకి ఎంత అంటే ఏ సైజ్ అయినా కూడా ఇదే విధంగా ఫాలో అవ్వండి. నెక్స్ట్ ఇది కదా మన బ్లౌజ్ యొక్క వెనకాల భాగం పొడుగు, దీని నుండి పైకి 2 ఇంచులకి మార్కింగ్ అయితే పెట్టేస్తున్నా. ఇప్పుడు మన సబ్స్క్రైబర్ కొలతలతోనేనా అంటే ఏ సైజ్ అయినా కూడా మీరు ఈ విధంగా తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత మన నడుము కొలత ఎంత? నడుము కొలత అనేది 33, అంటే 30 కంటే ఎక్కువ ఉందా తక్కువ ఉందా? 30 కంటే ఎక్కువ ఉంది. 30 కంటే ఎక్కువ ఉన్నప్పుడు ఈ లైన్ నుండి కిందికి 1 ఇంచు డౌన్ చేసేసుకోండి. ఓకే, ఒకవేళ 30 కంటే తక్కువ ఉంటే ఎంత డౌన్ చేసుకోవాలి అంటే హాఫ్ ఇంచు ఇక్కడి వరకు. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఈ లైన్ దగ్గర నుండి ఏ సైజ్ అయినా కూడా 2.5 ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకోండి. అర్థమవుతుంది కదా, ఏ సైజ్ అయినా 2.5. ఇక్కడ నుండి నడుము కొలత 30 కంటే తక్కువ ఉంటేనేమో 2.5, 30 కంటే ఎక్కువ ఉంటే 2.75, 30 కంటే ఎక్కువ ఉండి హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి 3 ఇంచులు. సో ఇక్కడ నాకు 30 కంటే ఎక్కువ ఉంది కానీ హెవీ చెస్ట్ అయితే లేదు కాబట్టి నేను ఇక్కడ 2.75 ఇంచులు తీసుకుంటున్నా. ఇలా తీసేసుకొని ఇప్పుడు ఈ పాయింట్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసుకుంటే మనకి ఇక్కడ మిడిల్ పాయింట్ అనేది తెలుస్తుంది, అవునా? సో ఇది మనకి మెయిన్ డాట్ కోసం. ఓకే, నెక్స్ట్ ఈ పాయింట్ ఉంది కదా, ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో చాలా మంది కన్ఫ్యూజ్ అవుతారు. నేను చెప్తున్నాను కదా 100% మీరు కన్ఫ్యూజ్ అవుతారు. కన్ఫ్యూజ్ కాకుండా చెప్పండి అంటే చెప్పడం కష్టం. దీన్ని మీకు ఏ విధంగా వస్తుంది అని అంటే 1కి 2 సార్లు వీడియో చూసుకుంటూ కట్ చేసేసుకోండి. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే, నా వీడియో అని కాదు ఎవరి వీడియో అయినా 1కి 2 సార్లు ఫ్రంట్ పార్ట్ చూసుకుంటూ కట్ చేసేసేయండి. అప్పుడు మనకి ఈజీ వస్తాయి. మనకి మ్యాథ్స్ ప్రాక్టీస్ చేసేటప్పుడు పిల్లలకి ఎట్లా చేపిస్తాం మనం, వాళ్ళకి ఏదైనా ఎగ్జాంపుల్ ప్రాబ్లం చేసిన తర్వాత ఇది చేయమని చెప్తాం కదా, సేమ్ ఇదే విధంగా మీరు కూడా ఒకసారి చూసుకుంటూ ట్రై చేయండి. ఇక్కడ నుండి ఇక్కడికి 1 ఇంచు తీసుకుంటున్నా, ఇటు సైడ్కి హాఫ్ ఇంచు తీసుకుంటున్నా. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని స్కేల్తో కలిపేసుకోండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడవు. ఏ సైజు వాళ్ళకైనా మీరు ఇదే మెథడ్లో అయితే ఫాలో అవ్వండి. ఓకే, నెక్స్ట్ ఏమంటున్నారు అంటే హుక్స్ కాజా పట్టీ మధ్యలో గ్యాప్ వస్తుంది అంటున్నారు. ఆ హుక్స్ కాజా పట్టీ మధ్యలో గ్యాప్ రావద్దంటే ఇక్కడ ఒక పావించి తీసేసుకొని ఈ భుజం దగ్గర నుండి ఇక్కడికి ఇలా క్రాస్లో ఒక లైన్ అయితే తీసేసుకోండి. నెక్స్ట్ ఇటు సైడ్కి నడుము కొలత 30 కంటే తక్కువ ఉంటే ఒక హాఫ్ ఇంచు, ఇక్కడ 30 కంటే ఎక్కువ ఉంది కదా అప్పుడు 3/4 ఇంచు తీసేసుకొని ఇక్కడ చంక భాగంలో ఏం చేంజెస్ చేయకండి, ఇలా క్రాస్లో ఒక కట్ చేసేసుకోండి. ఈ విధంగా ఎందుకు కట్ చేసుకోమంటున్నాం అంటే ఇక్కడ మెయిన్ డాట్ అనేది ఎక్కువ ప్లేస్ లోపలికి పోతుంది, అందుకోసమే సైడ్ జాయిన్ చేసేటప్పుడు కొంత ప్రాబ్లం అవుతుంది అంటున్నారు, అందుకోసం ఈ విధంగా తీసేసుకోండి. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ డాట్ యొక్క పొడుగు ఎంత ఉండాలి అంటే ఈ డాట్ యొక్క పొడుగు వచ్చేసి మనకి 2.5 ఇంచుల పొడుగు అయితే తీసేసుకోండి. ఓకే, ఇది వచ్చేసి మనకి 2.5 ఇంచులు తీసేసుకొని ఈ విధంగా కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి మెయిన్ డాట్. ఇంక ఇది ఒక్కటి సెట్ అయింది అనుకోండి, ఇంకా బ్లౌజ్ అంతా మొత్తం పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ ఒక పావించు కుట్టు వదిలేసి పైన ఇది ఎంత ఉంది, కరెక్ట్గా మధ్యలకి మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఓకే, ఈ విధంగా మధ్యలకి మార్కింగ్ తీసుకున్న తర్వాత ఇక్కడ మనం మెయిన్ డాట్ అనేది స్టిచ్ చేసేసుకోవాలి. ఓకే, ఈ మెయిన్ డాట్ యొక్క పొడుగు ఎంత ఉండాలి అంటే 2.5 ఇంచులు తీసేసుకొని సైడ్కి పావు పావు ఇంచు తీసేసుకోవాలి. ఇంతకుముందు ఇక్కడ మనం ఎక్కువ తీసుకున్నాం కదా, ఇక్కడ కూడా అట్లా తీసుకుంటామంటే బాగుండదు. ఇది వచ్చేసి పావు పావు ఇంచు ఉండాలి. ఈ విధంగా ఇవి రెండు స్టిచ్చింగ్ ఇవి రెండు వచ్చినాయి అనుకోండి, ఇక్కడ మీకు థర్డ్ పాయింట్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది. ఇది బ్లౌజ్ రెండు ఇది స్టిచ్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా మీకు ఇక్కడ మూల అనేది తెలుస్తుంది. ఈ మూల దగ్గర నుండి మీరు థర్డ్ పాయింట్ అనేది స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. లేదు అంటే ఇట్లా మనకి ట్రయాంగిల్గా ఉండే విధంగా స్టిచ్ చేసేసుకోండి. ఈ విధంగా తీసేసుకొని దీనికి సైడ్కి ఎంత ఉండాలి అంటే సేమ్ పావు పావు ఇంచు ఉండాలి. చూడండి, ఇది ఒక పొడుగు ఎంత అంటే 3.5 4 ఇంచులు తీసుకున్నా సరిపోతుంది. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు ఇవి రెండు తీసుకున్న తర్వాత ఇక్కడ ఖాళీ ప్లేస్ ఉంది కదా, ఈ ప్లేస్లో ఫోర్త్ డాట్ అనేది తీసుకోండి. ఫోర్త్ డాట్ అనేది ఈ విధంగా క్రాస్లో తీసుకోండి. సైడ్కి వచ్చేసి పావు పావు ఇంచు తీసుకోండి. ఇది కంపల్సరీ అనేది ఏం లేదు, ఇది వచ్చేసి మనకి ఆప్షనల్. కావాలి అనుకున్న వాళ్ళు తీసుకోండి, అవసరం లేదు అనుకున్న వాళ్ళు తీసుకోకుండా సరిపోతుంది. ఓకేనా? ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్. మీరు ఈ విధంగా ఫాలో అయ్యారు అనుకోండి, మీకు ఇంకెక్కడ కూడా మిస్టేక్స్ అనేవి జరగవు. ఓకే, ఇక్కడ వరకు హ్యాండ్స్ కట్ చేస్తాను నేను. ఇలా హ్యాండ్స్ అనేవి కట్ అయిపోతాయి. నెక్స్ట్ దీనికి ఏం కావాలి, ఇంకా బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్కి దీని యొక్క కింది భాగంలో పెద్ద పట్టి అనేది అయితే యాడ్ అవుతుంది. ఆ పెద్ద పట్టి కానీ దాన్ని ఇంకేమంటామంటే మనం షేప్ బెల్ట్ అని కూడా అంటాం. సో షేప్ బెల్ట్ ఏ విధంగా కట్ చేసేసుకోవాలి అంటే, ఇప్పుడు ఇక్కడ మనకి ఇట్లా బొద్దు పాట ఉంది కదా, దీన్ని యూజ్ చేసుకుందామని అయితే అస్సలు అనుకోవద్దు. ఎప్పుడు కూడా మనం బొద్దు పాట అనేది యూజ్ చేసుకోవద్దు. ఓకేనా? ఇప్పుడు ఇది ఎంత పొడవు తీసుకోవాలి అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఎంత పొడుగు ఉందో అంత పొడుగు మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇది వచ్చేసి మనకి హుక్స్ సైడ్, ఇది వచ్చేసి మనకి సైడ్ జాయింట్ సైడ్. ఈ హుక్స్ పట్టీ సైడ్ పొడుగు వచ్చేసి 3.5 ఇంచులు తీసేసుకోవాలి. ఇటు సైడ్కి ఎంత 3 ఇంచులు తీసేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ మనం మెయిన్ డాట్ అనేది మార్కింగ్ పెట్టుకోవాలి. మెయిన్ డాట్ అనేది బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో ఈ డాట్ని మనం మెయిన్ డాట్ అంటాం. ఇది ఎంత ఉంది, 4 ఇంచుల డిస్టెన్స్లో ఉంది. సేమ్ ఇక్కడికి వచ్చేసి హుక్స్ కాజా పట్టీ నుండి 4 ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకోండి. 4 ఇంచులకి మార్కింగ్ పెట్టుకున్న తర్వాత దీని యొక్క పొడుగు 2.5, పొట్ట అనేది లేకపోతే, ఒకవేళ పొట్ట అనేది ఉందనుకోండి 2.25 ఇంచులు, కొంచెం హెవీ కొంచెం పొట్ట ఎక్కువ ఉంది అని మీకు అనిపిస్తే 2 ఇంచులు తీసేసుకోండి. తీసేసుకొని ఇలా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఓకే, కొందరు ఏమంటారంటే నాకు పెద్ద పట్టి అనేది పెద్దగా వద్దక్కే చిన్నగా ఉండాలి అంటారు. అప్పుడు ఏంటంటే 3, 2.5, పావుదొక్క 2 ఇంచులు అట్లా తీసేసుకోండి. ఓకే, ఇదైతే ఎవరికైనా సెట్ అవుతుంది. కొంచెం పెద్దగా వద్దు అని అనుకునే వాళ్ళు ఈ విధంగా ఫాలో అవ్వండి. ఓకే, నెక్స్ట్ ఇక్కడ కూడా ఒక పాయింట్ చెప్తాను చూడండి. ఇక్కడ ఒకవేళ హుక్స్ కాజా పట్టి పొడుగు అనేది పెద్దగా అయింది, కొంచెం తక్కువ కావాలి అని అనుకున్న వాళ్ళు ఏంటి అంటే ఇదంతా మార్కింగ్ చేసుడు అయిపోయిన తర్వాత ఒక హాఫ్ ఇంచ్ ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ పైకి తగ్గించుకోండి. తగ్గించుకొని ఈ విధంగా కట్ చేసేసుకోండి. ఫస్టే తగ్గించొద్దు, ఎందుకంటే ఫస్టే తగ్గించిండ్రు అనుకోండి, ఈ పాయింట్ అనేది మనకి ఎట్లా వచ్చింది, దీని మధ్యలోకి జరిపితే ఈ పాయింట్ మధ్యలోకి ఫోల్డ్ చేస్తే ఈ పాయింట్ వచ్చింది, అవునా? ఇక్కడ వరకు కట్ చేసిన తర్వాత మార్కింగ్ చేసిండ్రు అనుకోండి, అప్పుడు ఈ పాయింట్ అనేది ఇక్కడికి వెళ్ళిపోతుంది. మనకి చెస్ట్ పాయింట్ అనేది ఇక్కడ ఉంటే చూడడం అనేది పైకి చూస్తుంది, అప్పుడు సెట్ అనేది కాదు. ఓకే, అందుకోసమే ఈ విధంగా తీసేసుకోండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్. నెక్స్ట్ హుక్స్ కాజా పట్టీలు కావాలి కదా, ఈ హుక్స్ కాజా పట్టీల కోసం ఇక్కడ గల్లా కట్ చేస్తాం కదా, ఇది వచ్చేసి మనకి హుక్స్ కాజా పట్టీలు అయితే వచ్చేస్తాయి. ఇది వచ్చేసి మీకు కంప్లీట్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్. అదేవిధంగా మీకు కనుక ఏమన్నా కొలతలతోని blouse cutting కావాలి అని అనుకుంటే ఫుల్ కంప్లీట్ మెజర్మెంట్ అయితే పంపించండి. దాన్ని బట్టి మీకు చాలా ఈజీగా అయితే కట్ చేసి నేను చూపించగలుగుతాను. ఓకే, సో ఇది నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోదు. Thank you.